నమస్తే సార్. నా పేరు రాజండి. నేను 20 సంవత్సరాల నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. అంటే అంతకుముందు మేమేంటంటే మా పెద్దలందరూ కూడా పూజలు పునస్కారాల ద్వారా అంటే ఫోటోస్ దండం పెట్టుకోవడం దాని ద్వారా మేము చేసేవాళ్ళమే. అయితే అదే మార్గంలోని మా మేనత్త గారు ఏం చెప్పేవారంటే, ఎప్పుడు కూడా నువ్వు దండం పెట్టుకోవడమే కాదురా, సరైన దారిలో నడిపించాలని ఆ భగవంతుని కోరుకో. ఆ విధంగానే నేను నాకు సరైన దారి ప్రసాదించు తండ్రి అని దేవుని కోరుకునేవాడిని సార్. కోరుకోగా ఇలాగేంటండి కోరుకోమన్నదని చెప్పి ఒకసారి ఏం జరిగిందంటే, నాకు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ పెయిన్ లాగా వచ్చేసేదండి. అక్కడ పెయిన్లా వచ్చేస్తే ఆయన హాస్పిటల్ చూపించాను. అయినా సరే పెయిన్ తగ్గలేదండి. అయితే ఏమైందంటే ఒకసారి ఒక శెట్టి గారు ఏమొచ్చి, ఇలాగా ఒక దగ్గర ధ్యాన మందిరం ఉంది, అక్కడికి ఒకసారి వెళ్ళి ధ్యానం చేస్తే నీకు కొంచెం నయం అవుతుందేమోనని చెప్పి చేసి చూడు అని చెప్పారు సార్. చెప్తే నేను అక్కడ నరసింహరావుపేట వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో చిన్న చిన్న పిరమిడ్లాగా పెట్టి లోపల ధ్యానం చేస్తున్నారండి చాలామంది కూడా. నాకేమనిపించిందంటే ఇక్కడ ధ్యానం చేయడం వల్ల నాకేమైనా తగ్గుతుందా, అందరూ చూస్తే మెడిసిన్ ఇస్తున్నారు, ఇక్కడ కూర్చుంటే ఎందుకు ధ్యానం ఏం తగ్గుతుంది అని చిన్న డౌట్ పడ్డాను సార్. అలా వెళ్ళి సార్ దగ్గర వెళ్ళి అక్కడ అతను శెట్టి గారు నేను వెళ్ళి కూర్చున్నాను సార్. కూర్చున్న తర్వాత ప్రకాష్ రావు గారు వచ్చి, బాబు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడిగారు సార్. అడిగితే నాకు ఇలాగ బ్యాక్ పెయిన్ ఉన్నది సార్, తగ్గట్లేదు సార్ అంటే, ఎన్నాళ్ళ నుంచి ఉందని అడిగారు సార్. సార్ నాకు ఒక 3 నెలల బట్టి వస్తుందండి, తగ్గలేదని అంటే, అయితే ఒక పని చెయ్యి, ముందు ఒక 10 నిమిషాలు ఇలాగ చేతిలో చేయి పెట్టుకొని మఠం వేసుకొని పూర్తిగా బాడీ లాక్ చేసి కూర్చొని ధ్యానం చేయమని చెప్పారండి. అయితే కూర్చొని చేశాను. చేసిన తర్వాత నాకు ఎక్కువగా ఆలోచనలు విపరీతంగా వచ్చేసాయండి. ఆలోచనలు వచ్చేస్తున్నాయి కానీ ఆ పెయిన్ వస్తుంది కానీ ఏమనిపించలేదు. అయితే సార్ అంటే, బాబు ఇలా ఒకసారే చేస్తే తగ్గదు, నువ్వు డైలీ కూడా నీ వయసు నీ వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు చేయాలి, అలా చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి రిలీఫ్ అవుతుందని చెప్పారండి. అలాగే ఇంటి దగ్గర చేయడం మొదలుపెట్టాను. మినిమం అలా 30 రోజులు పాటు చేశాను, అయినా తగ్గలేదు. అప్పుడు ఏం చెప్పారంటే, అయితే ఒక పని చేయమని నువ్వు పిరమిడ్ కింద చేయమంటే పిరమిడ్ కింద చేశాను. అలాగ 15 రోజులు చేయగానే పెయిన్ తగ్గిపోయిందండి. తగ్గిపోయిన తర్వాత నాకు ఆ పిరమిడ్లో చేసినప్పుడు ఏం జరిగిందంటే బాడీ అంతా షేకింగ్ వచ్చి ఏదో మొత్తం ఊగిపోయేటట్టుగా జరిగేదండి. జరిగితే అప్పుడు సార్ అన్నారు, బాబు నువ్వు కేవలం శ్వాస మీద ధ్యాస మాత్రమే పెట్టాలి, బాడీ మీద ఎప్పుడు కూడా ఇది ఆటోమేటిక్గా తగ్గుతుందని చెప్పారు. ఆ విధంగా నేను పిరమిడ్ అనుభవం కూడా పొందానండి. అలాగా కొంతకాలం తర్వాత ఈ శాకాహార ర్యాలీలు కూడా మొదలుపెట్టడం జరిగింది సార్. శాకాహార ర్యాలీలు కూడా వెళ్ళడం జరిగింది. శాకాహార ర్యాలీలో ఏంటంటే నాకు మా పత్రి సారు నాకు చెప్పారు, ఇలాగ మన ఆధ్యాత్మిక గురువు ఈ పత్రి సార్ అని చెప్పి నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ శాకాహార ర్యాలీతో పాటు ఆయన్ని మనకు నా తోటి ధ్యానులు వీరభద్రరావు గారు, మన జగన్నాథరావు సారు, అలాగే మన గురువు గారు ప్రకాశ్రావు గారితో ఆ శాకాహారాల్లో పాల్గొని ఆ సార్ని కలవడం కూడా జరిగిందండి. పత్రిజీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదపద్మాలు పట్టడం కూడా జరిగింది. అయితే ఆయన పాదపద్మాలు పడుతూ ఉంటే నా చేతులు పీకే కానీ ఆయనకి ఏం రాలేదు సార్. అయితే అదొక అనుభూతి పొందానండి. అలాగే పిరమిడ్లో అనేక పిరమిడ్లో కూడా ధ్యానం చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే పెద్ద పిరమిడ్ అయిన కడతాలు ఒకసారి వెళ్ళాలని నా తోటి ధ్యానాలు చెప్పడంతో కడతాలు వెళ్ళడం కూడా జరిగిందండి. కడతాల్లో అలాగే అక్కడ భోజన వసతులే అన్నీ పెట్టడం వల్ల అందులో నేను ఒక భోజనం వడ్డించే హెల్పర్గా ఒక సాయం తీసుకొని అదొక సేవగా మొదలుపెట్టుకొని చేయడం జరిగిందండి. కడతాల్లో కూడా చాలా సూపర్గా ఉందండి. నాలో ఉన్న అక్కడ ఏంటంటే నాలో ఉన్న అరిషడ్ వర్గాలు కూడా కోపతాప అన్నీ కూడా తెలుసుకోవడం జరిగిందండి. మనిషికి కోపం, తాపం ఇవన్నీ ఎందుకు వస్తాయి, అసలు భూమి మీద ఎందుకు వచ్చాయి అన్నది ఆ పిరమిడ్లో నేను అన్ని తెలుసుకోవడం జరిగిందండి. అయితే ఆ ధ్యానం చేయగా చేయగా మనం ఒక భగవంతుని స్థితికి చేరుకుంటాం అనేది కూడా అక్కడ నేను తెలుసుకున్నానండి. అలాగే ఎన్నో పిరమిడ్లు, మాడుగుల పిరమిడ్ కూడా వెళ్ళడం జరిగిందండి. అక్కడ మా ధ్యాన్ మాస్టర్ జీకే సారు సందేశం వినడం జరిగిందండి. ఆ విధంగా అక్కడ కూడా అందరికి మెడిటేషన్ చేసి అక్కడ ఒక అనుభూతి పొందానండి. తర్వాత ఆధ్యాత్మికంగా ఏదో నాకు తోచిన విధంగా సహాయం చేయడం మొదలుపెట్టాను. అవి కూడా పాంప్లెట్స్ పంచడం, తర్వాత సజ్జన సాంగత్యం చేయడం, అదేవిధంగా తర్వాత శాకాహార ర్యాలీ చేయడం, ఇవన్నీ చేయడం మొదలుపెట్టానండి. అయితే నాలో ఆత్మతత్వం, భగవంతత్వం ఉన్నదని తెలుసుకోవడం జరిగింది. నాకు పిరమిడ్లోని అనుభవాలు చెప్తాను సార్. పిరమిడ్లో అంటే ఒకసారి ఉదుత్ తుఫాను రోజున, అంటే అక్టోబర్ 12వ రోజున, ఆ రోజు మాది ఓన్లీ రేకుల షెడ్ సార్. రేకుల షెడ్లోని మాకు చాలా భయం వేసేది. అయ్యి బాబాయ్ ఉదుత్ తుఫాను, ఆ చెట్లే పడిపోతున్నాయి, రేకుల షెడ్ పడిపోతుంది అని భయం వేసి మేము ఆ భయంతో ఉన్నామండి. అయితే నాలో అంతరాత్మ ఏం చెప్తుందంటే, నువ్వేం భయపడొద్దు, నెమ్మదిగా నీవు ధ్యానం చేసుకుంటే ఆటోమేటిక్ తగ్గుతుంది అనగానే నేను, మా పిల్లలు, మా భార్య అందరం కలిపి ఎంతో ఒక హాఫ్ అన్ అవర్ గంట వరకు ధ్యానం చేసామండి. ధ్యానం చేయగానే ఆ తర్వాత అంతా కామ్ అయిపోయిందండి.
నా రేకుల షెడ్ ఇది అవ్వలేదు, నాకు చాలా హ్యాపీగా ఉందండి. పిరమిడ్ తాలూకా శక్తిని కూడా ఆ రోజు ఎక్కువగా నేను తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఆనందో బ్రహ్మ కార్యక్రమంలో ఒక ఎంతో ఆనందాన్ని ఇచ్చింది సార్. అక్కడ అన్నిటి ప్రోగ్రాలు అన్నీ చూశాను, చాలా బాగుంది సార్. అందులోని నాకు మేడం శ్రీదేవి మేడం ఏంటంటే, రాజు నువ్వు కేవలం సంగీతం కానీ లేదా ఏదైనా డ్యాన్స్ కానీ అలాంటివి ఏమైనా నేర్చుకుంటే నీలో ఉన్న భయాలు అన్నీ తొలగిపోతాయని చెప్పారు సార్. అయితే నేనేం చేశానంటే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఒక చిన్న ప్రోగ్రామ్ ఇవ్వడం కూడా జరిగింది సార్. అది కూడా చాలా సక్సెస్ అయింది, చాలా నాకు ఆనందం ఇచ్చింది సార్. హ్యాపీ సార్, చాలా బాగుంది సార్. అయితే తర్వాత ఈ ధ్యానం వల్ల ముఖ్యంగా నేను తెలుసుకున్నది ఏంటంటే నా అరిషడ్ వర్గాలు కోప తాప అన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలని, అలాగే ఎదుటివారిని ఒక భగవంతత్వంగా చూడాలని నేను తెలుసుకున్నాను సార్. ఇంతటి అవకాశం ఇచ్చిన ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను సార్. అలాగే నన్ను పరిచయం చేసిన మన ప్రకాష్ రావు గారిని కూడా, అలాగే నా కొలీగ్స్ నా జగన్నాథరావు గారు, అలాగే మా బాలా మేడం గారు, వీరభద్రరావు గారికి, ఇలా అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను సార్.
ఒక సినిమా పాట పాడతానండి.